జై శ్రీమన్నారాయణ. ఎదుటివాని గూర్చి చర్చించి సలహాలను అందించేవాడు మేధావి. తనను గూర్చి తాను చర్చించుకుని ఈ లోకంలో తన స్థానాన్ని, భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని అధ్యయనం చేస్తూ ప్రశాంతమయమైన జీవితాన్ని పొందేవాడు జ్ఞాని. జ్ఞానం తనలో నుండి వచ్చేదే. ఇతరులు బోధించటం వల్ల కేవలం ప్రేరణ మాత్రమే కలుగుతుంది. వేరు వేరు సంఘటనలు, స్థలాలు, వ్యవహారాల పరిశీలన, విశ్లేషణల వల్ల అది జాగృతమవుతుంది. లోపల భగవత్ సన్నిధానంలో మదనం జరిగి ఒక రూపం దాల్చుతుంది. ఆ ప్రకృతి రహస్యాన్ని అర్థం చేసుకోగలిగినప్పుడు మానవుడు మహితాత్ముడు అవుతున్నాడు. వ్యక్తి శక్తిగా మారుతున్నాడు. తానే దైవమై లోకానికి హితాన్ని చేకూర్చగలుగుతున్నాడు. జ్ఞాని అంతర్ముఖుడు కాగలడు. తన జ్ఞానాన్ని అవసరమైన చోట లోకానికి అందిస్తూ బహిర్ముఖుడు కాగలడు. రెండింటిలోనూ తాను పొందేది ఆనందమే. బహిర్ముఖమైనప్పుడు ఆయా భావములను మరికొంతమంది వాక్కుల ద్వారా, గ్రంథాల ద్వారా అందుకునే అవకాశం కలుగుతుంది. చెప్పేవాని స్థాయికి చేరిన వాడు అందుకుంటాడు. ఏదైనా సమస్థితికి వచ్చినప్పుడే సాధ్యం. కొందరు అందుకుని వింటారు, కొందరు ఆలోచిస్తారు, మరికొందరు ఆచరిస్తారు. ఆచరణ చేసేవారు కూడా మళ్ళీ మళ్ళీ ఆలోచించి వారికి ఆ భావన వారికున్న జ్ఞానం రీత్యా సరి అయినదనిపిస్తేనే ముందుకు వెళతారు. తమకు తెలుసు కాబట్టి ఎదుటివాడు తప్పనిసరిగా ఆచరించి తీరాలనే భావన జ్ఞానికి ఉండదు. జ్ఞాని నిత్య పరిణామశీలి. పూర్వం తనకు తెలిసిన అంశాన్ని ఒక్కోసారి తానే విభేదించగలడు. అప్పటి పరిపక్వత అంతే, ఇప్పటి మార్పు ఇంతే. కాబట్టి కొన్ని ప్రాథమికాంశాలలో తప్ప అన్ని ఆలోచనలు ఏకీకృత రూపాన్ని పొందాలని నియమం ఏమీ లేదు. తనను తాను ఆలోచించుకోవటం స్వార్థం, పక్కవాని గూర్చి ఆలోచించటం పరమార్థం. ప్రాణిహిత, లోకహిత, ప్రకృతిహితమైన జీవనం పొందుతూ క్రమ పరిణామంలో జీవనం ప్రశాంతత వైపు తీసుకుని వెళ్ళాలి.
ఈ మార్గంలో ఎన్నో పొందుతుంటే మరెన్నో వదులుకోవాలి. వదులుకోవటమే అమృతత్వం. ఆచార్య సివిపి సుబ్రహ్మణ్యం గారు ఆనంద సిద్ధిని లోకానికి అందిస్తున్నవారు. లోకం ఆనందమయం కావటానికి తన మార్గంలో ప్రయత్నిస్తున్నవారు. మోక్షార్థులకు జ్యోతిషం ఒక చక్కని మార్గం. జ్యోతిషం తెలిసినవాడు మాత్రమే విశ్వరహస్యాల వైపు, ప్రకృతి విధానాల వైపు దృష్టి సారించగలడు. వేరువేరు వ్యక్తుల మనోభావములను ఒక వైద్యునిగా గమనించి వాటికి పరిష్కారాలను సాధించే ప్రయత్నము చేయగలడు. కనీసం ఆ మార్గంలో తన దృష్టిని ప్రసరింపచేయగలడు. వ్యక్తులను పరిశీలించిన, ప్రకృతిని పరిశీలించిన, దానిలోని సామ్య భేదాలను అధ్యయనం చేసినప్పుడు కలిగే భావనామృతం నూతనోత్తేజాన్నిస్తుంది. అదే దైవత్వం. అవసరమైన దాన్ని స్వీకరించి అనవసరమైన దాన్ని ఉపేక్షిస్తూ అన్నింటిలోనూ తానై అన్నింటికీ దూరమై జీవించగలిగిన ఉత్తమ పరమార్థ స్థితి అదే అమృతత్వం. జ్యోతిషం, ప్రకృతి వంటి అంశాల ఆధారంగా వ్యక్తికి అమృతత్వాన్ని ప్రసాదించగలిగే మోక్ష మార్గ సూచనలు ఎన్నో ఉన్నాయి. సుశీలారాణి రామానుజదాసి.